భగవద్బంధువులారా, శుభోదయం. దేవకీదేవి ప్రసవించినది అన్న వార్త విన్న కంసుడు హడావిడిగా చెరసాలను చేరుకుని శిశువును ఎత్తబోయిన కంసునితో దేవకీదేవి అడ్డుపడి ఇట్లన్నది. అన్న శమింపుమన్నా తగదల్లుడుగాదిది మేనగోడలో మన్నన సేయుమన్నా వినుమాని నిజంపుట రాచపాడిగాదన్నా సుకీర్తివై మనగదన్నా మహాత్ములు వ్రోవు త్రోవబోవన్నా భవత్ సహోదరి గదన్నా నిన్ను శరణంబు వేడెదన్. అన్నా శాంతించుము, వీడు మేనల్లుడు కాదు, నీకు మేనగోడలు పుట్టింది, ఆడపిల్ల, దీనిని ఆదరించు. స్త్రీని చంపడం రాజధర్మం కాదు, మంచి పేరు తెచ్చుకో, మహాత్ముల మార్గాన్ని అనుసరించు, నీ తోడబుట్టిన దాన్ని కదా, నిన్ను శరణు వేడుతున్నాను. అన్నా, ఆరుగురు కొడుకులను బట్టి చంపావు, ఇది ఆడుబిడ్డ, తప్పనిసరి అన్నట్లు ఈ పాపను కూడా చంపాలా? కాఠిన్యం వహించవద్దు అన్నా, నీవు దయ చూపించు అని వేడుకుంది. పుత్రుడు నీ బ్రతుకునకును శత్రుండని వింటిగాన సమయింపదగున్ పుత్రులకు నోచనైతిని పుత్రీదానంబు చేసి పుణ్యముగనవే. ఆ అన్నా, నాకు పుట్టిన కొడుకు వల్ల కదా నీకు ప్రాణాపాయం ఉందని ఆకాశవాణి వల్ల విన్నావు. అందువల్ల పుట్టింది కొడుకు అయితే నీవు చంపవచ్చు, కానీ ఇప్పుడు పుట్టింది ఆడుబిడ్డ కదా, నేను కొడుకులకు ఎలాగూ నోచుకోలేదు, కనుక కనీసం ఈ కూతురునైనా నాకు దక్కించి పుణ్యం కట్టుకో అని పలు విధాలా ప్రాధేయపడింది. మిత్రులారా నమస్తే. పోస్ట్ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి, షేర్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.